నమస్కారం. భారతీయ హిందూ వ్యవస్థలో సాంప్రదాయ వివాహం, పెళ్ళి ఎంతో గొప్పది. వివాహం జరుగుతున్నప్పుడు బ్రాహ్మణోత్తములు వధూవరులచే కొన్ని సాంప్రదాయ పద్ధతులు ఆచరింపచేస్తారు. అలా ఎందుకు చేస్తారు? వాటి పరమార్థం ఏమిటి? కాబోయే నూతన వధూవరులు వాటి గురించి సూక్ష్మముగా తెలుసుకొనుట మంచిది. పెళ్ళంటే నూరేళ్ళు, తాళాలు, తప్పుళ్ళు, పెళ్లి పందిళ్ళు, మంగళ వాయిద్యాలు, మూడుముళ్ళ బంధపు సందడి. ఇది భారతీయ హిందూ సాంప్రదాయ పెళ్ళి. ఇల్లంతా పచ్చడి తోరణాలతో, చుట్టూ ముచ్చట్లు, ఆడవాళ్ళు, ఆభరణాలు, పట్టుచీరలు, సోయగాలు, పిల్లలు కోలాహలంతో పెళ్లి ఇంట సందడే సందడి. ఇక మూడు ముళ్ళతో ఒక్కటయ్యే జంట సంగతి చెప్పనక్కర్లేదు. చిలిపి ఆలోచనలు, సిగ్గు తెరలు, ముసిముసి నవ్వులు, అందమైన అలంకరణలతో మెరిపించబోతుంటారు వధువు వరుడు. పవిత్రంగా భావించే హిందూ సాంప్రదాయ పెళ్ళిళ్ళలో చాలా విశిష్టతలు ఉన్నాయి, చాలా ఆచారాలు సాంప్రదాయాలు ఉన్నాయి. అగ్నిహోత్రం వెలుతురులో కొత్త జీవితాన్ని ఆహ్వానిస్తున్న వధూవరులు పెళ్ళికి పరమార్థమని చెప్పే వేదమంత్రాలు, శ్రావ్యంగా వినిపించే మంగళవాద్యాలు, మనస్ఫూర్తిగా దీవించే పెద్దలు, అందరికీ ఆహ్వానం పలికే అచ్చటి పందిరి, ఘనంగా సువాసనలతో నోరూరించే భోజనం, అన్నింటి మేళవించి తెలుగింట పెళ్ళిళ్ళ వైభవం. అయితే పెళ్లి జరిగేటప్పుడు నిర్వహించే ఘట్టం, ప్రతి ఆచారం, ప్రతి వాగ్దానం వెనుక చాలా అర్థాలున్నాయి, పరమార్థాలున్నాయి. అందుకే ఈ ఆచారాలకు అంత ప్రాముఖ్యత ఉంది. హిందూ సాంప్రదాయానికి అద్దం పట్టే తెలుగు పెళ్ళిళ్ళలో విశేషాలు, వాటి విశిష్టతలు ఏంటో ఒక్కసారిగా మనం తెలుసుకుందాం. బాసికం. బాసికం పెళ్ళంటే ముందుగా వధూవరుల అలంకరణకు ఖచ్చితంగా ఉపయోగించే బాసికం. వధూవరుల నుదుటిపై కాంతులేనే ఆభరణమే బాసికం. దీన్ని పూలతో, బియ్యపు గింజల కూర్పుతో, ముత్యాలతో తయారు చేస్తారు. దీన్ని పెళ్లి సమయంలో ఖచ్చితంగా వధూవరులకు కట్టుకోవాలి. ఎందుకంటే డౌట్ అందరికీ ఉంటుంది.
దృష్టి దోషం నివారణకు బాసికాన్ని కడతారు. సున్నిత భాగాలపై దృష్టి దోషం తగలకుండా ఉండడానికి బాసికాన్ని కడతారు. జీలకర్ర బెల్లం. జీలకర్ర బెల్లం కలిపితే ధ్వని విద్యుత్ ఉత్పన్నము అవుతుందని, వస్తువులను ఆకర్షించే శక్తి కలుగుతుందని సైన్స్ చెబుతుంది. జీలకర్ర బెల్లం పెట్టడం వల్ల తలపై ఉండే బ్రహ్మ గ్రంథం తెరుచుకుంటుంది. అలాగే జీలకర్ర బెల్లం మిశ్రమం బాగా కలిసిపోతుంది. అలా వధూవరులు కూడా కలిసిపోవాలని పూర్వీకులు ఈ సాంప్రదాయాన్ని ప్రవేశపెట్టారు. వధూవరుల మధ్య తెర. వధూవరుల మధ్యలో తెర, మధ్యలో ఉండే తెరకు కూడా అర్థం ఉంది. వధువు జీవాత్మగా, వరుడిని పరమాత్మగా భావిస్తే మధ్యలో ఉండే తెరే మాయ. జీవాత్మకు పరమాత్మ దర్శనం కావాలంటే మాయను తొలిసారి తలపై చేతులు ఉండగా బ్రహ్మ మధ్యస్థానంలోనే చూస్తారు. ఇలా వాళ్ళ బంధం బలపడుతుందని అర్థం. కన్యాదానం. కన్యాదానం చేస్తే ఆ వస్తువుతో తమకు అన్ని సంబంధాలు తెగిపోతాయి. కానీ పెళ్లిలో మాత్రం ఇలా కాదు. దానాల్లో అతి శ్రేష్టమైనది కన్యాదానం. పెళ్లి కూతురు తండ్రి తన కూతురిని వరుడికి దానం చేస్తారు. పంచభూతాలు సాక్షిగా అల్లారు ముద్దుగా పెంచి పెద్ద చేసిన కూతురిని ధర్మ అర్థ కామ మోక్షాలకై అల్లుడికి దానం చేస్తాడు వధువు తండ్రి. ఈ దానం వల్ల తనకు బ్రహ్మలోక ప్రాప్తి కావాలని కోరుకున్నట్లు. బ్రహ్మముడి. బ్రహ్మముడి వధువు చీర అంచును వరుడి ఉత్తరీయం చివరను కలిపి ముడివేయటం అంటే జీవితాంతం ఆశీస్సులను, బ్రాహ్మణ ఆశీర్వాదమును దంపతులు కొంగులో ముడివేసుకొని వధూవరుల బంధం శాశ్వతంగా స్థిరంగా ఉండాలని ఈ ముడి వేస్తారు. ఉంగరాలు తీయటం. పెళ్లిలో ఉంగరాలు తీసే కార్యక్రమం వధూవరులతో పాటు చుట్టూ ఉన్న వాళ్ళందరికీ చాలా సరదా. చూడటానికి చాలా సరదాగా కనిపించే తంతు ఇది. పోటీపడి గెలవాలనే పట్టుదల, అంతలోనే తన ఓడిపోయి ఎదుటి మనిషిని గెలిపించాలనే ప్రేమ భావనని చిగురించి చేస్తాయి.
ఇదే ఉంగరం తీయుట. మంగళసూత్రాలు. సూత్రం అంటే దారం, మంగళప్రదమైనది కనుక మంగళసూత్రం. ఇది వైవాహిక జీవితం నుంచి సమస్త కీడులను తొలగింపజేస్తుందని నమ్మకం. ఈ మాంగళ్యాన్ని వరుడు వధువు మెడలో మూడు సార్లు ముడి వేస్తారు. మూడు ముళ్ళే ఎందుకు వేయాలి? మనకు మూడుతో విడదీయరాని బంధం ఉంది. త్రిమూర్తులు, త్రిగుణాలు, త్రికాలాలు ఇలా ఏది చూసినా మూడే ఉంటాయి. అలా మూడుకు ఉన్న ప్రాధాన్యం బట్టి ముడులు కూడా మూడు ఉన్నాయి. అలాగే మనకు స్థూల, సూక్ష్మ, కారణ అని మూడు శరీరాలు ఉన్నాయి. ఆ మూడు శరీరములకు మూడు ముళ్ళు అనే అర్థం కూడా ఉంది. కాబట్టి స్థూల శరీరం ఉన్నా లేకున్నా వారి మధ్య ఆ బంధం ఉండాలనేది అందులోని పరమార్థం. మాంగళ్యధారణ సమయంలో మంత్రం. మాంగళ్యధారణ సమయంలో చదివే మంత్రానికి చాలా విశిష్టత ఉంది. మాంగళ్యం తంతునా నేనా మమ జీవన హేతునా కంఠే బధ్నామి సుభగే త్వం జీవ శరదాం శతం అంటే నా జీవితానికి కారణమైన ఈ సూత్రంలో నేను నీ మెడలో మాంగళ్యం అనే ఈ బంధాన్ని వేస్తున్నాను. నీ మెడలోని మాంగళ్యంతో నీవు శతవసంతాలు జీవించాలి. నీ మాంగళ్యమే నాకు రక్ష. నా జీవితం, నా జీవన గమనం ఈ మాంగళ్యంపైనే ఆధారపడి ఉందని అర్థం. తలంబ్రాలు. తలంబ్రాలు వివాహంలో ముఖ్యమైన ఘట్టం. వధూవరుల భావి జీవితం మంగళమయం కావటానికి మంగళద్రవ్యాలచే చేయించే పవిత్ర కర్మ ఈ తలంబ్రాలు. వీటికి వాడే అక్షతలు, అక్షత అంటే విరిగిపోనివి అని అర్థం. ఇక దానికి బియ్యాన్నే ఎందుకు ఉపయోగిస్తారంటే, బియ్యం ఇంటి నిండా సమృద్ధిగా ఎప్పుడూ ఉండాలని, గృహస్థ ఇంట్లో ధాన్యానికి ఎప్పుడూ కొరత లేకుండా ఉండాలని వాడుతారు. పాణిగ్రహణం. కన్య చేతిని వరుడు గ్రహించడమే పాణిగ్రహణం. వరుడు తన కుడి చేతితో వధువు కుడి చేతిని పట్టుకోవటాన్ని పాణిగ్రహణం అంటారు. ఇకపై నేనే నీ రక్షణ భారం వహిస్తానని సూచించటానికి పురుషుని కుడి బోర్లించి స్త్రీ కుడి చేయి పైకి ఉండేలా చేయి పట్టుకోవాలి. దానికి అర్థం ఇంటి యజమానురాలిగా, ఇంటిని తీర్చిదిద్దే ఇల్లాలిగా ఇంటికి రమ్మని ఆహ్వానించడం. హోమం.
పవిత్రమైన అగ్ని మనిషికి దేవునికి వారధిగా ఉంటుంది. హోమం చుట్టూ పెళ్లి కొడుకు పెళ్లి కూతురు మనస్సాక్షిగా ఒకరిని ఒకరు అంగీకరిస్తున్నట్టు అందరి ముందు ఒకరి చేయి ఒకరు పట్టుకొని 7 సార్లు తిరుగుతారు. 7 అడుగులు పరమార్థం. భార్యాభర్తలిద్దరూ కలిసి వేసే 7 అడుగుల్లో ప్రతి ఒక్క అడుగుకి అర్థం ఉంది. ఇద్దరు కలిసి సంసార బాధ్యతలు తీసుకుంటామని, ఇద్దరు ధైర్యంతో శక్తితో అన్ని అవసరాలను తీర్చుకుంటామని, ఇద్దరు కలిసి కుటుంబ సుఖం సంతోషాలు కోసం పాటుపడతారని, కష్టసుఖాల్లో కలిసి ఉంటారని, ఇద్దరూ కలిసి పిల్లల్ని మంచి దారిలో పెంచుతారని, ఇద్దరూ కలిసి సుఖదుఖాలను పంచుకుంటారని, ఆధ్యాత్మికంగా పురోగతి చెందుతారని, జీవితాంతం పెళ్లి బంధంలో ఉంటారని చెబుతారు. నల్లపూసలు ధరించేది ఎందుకు? మంగళసూత్రాలతో పాటు నల్లపూసలు గొలుసుగా ధరించడం హిందూ సాంప్రదాయం. దుష్టశక్తులు తన మాంగళ్యం మీద పడకుండా ఉండటానికి ధరిస్తారు. అంతేకాకుండా నల్లపూసలు సంతాన సాఫల్యానికి, దానానికి, సుఖానికి చిహ్నాలు. నల్లపూసలు మంగళకరమైన సౌభాగ్యమైన ఆభరణము. భార్య భర్తకు ఏ వైపు ఎలాంటి కార్యాలలోనైనా భర్తకు భార్య ఎడమవైపునే ఉండాలన్నది నియమం. పూజలు, దానాలు, ధర్మాలు చేసేటప్పుడు భార్యాభర్తలు భార్య ఎడమవైపునే ఉండాలి. కన్యాదానం, విగ్రహ ప్రతిష్ట. కన్యాదానం, విగ్రహ ప్రతిష్టలప్పుడు కుడివైపునే ఉండాలి. కాలితో బియ్యం నెట్టడం ఎందుకు? కొత్తగా పెళ్ళైన అమ్మాయి అత్తారింట్లో కాలు పెట్టే ముందు బియ్యాన్ని కాలితో నెట్టి లోనికి వస్తుంది. కాలితో బియ్యం నెట్టడం ఎందుకు? కొత్తగా పెళ్ళైన అమ్మాయి అత్తారింట్లో కాలు పెట్టే ముందు బియ్యాన్ని కాలితో నెట్టి లోనికి వస్తుంది. లక్ష్మీ నివాసముండే వరి బియ్యం లేదా వరి బియ్యంతో నిండిన కలశంను గడపపై ఉంచుతారు. ఇలా దీన్ని ఇంట్లోకి నెట్టుతూ లోపలికి పెళ్లి కూతురు వస్తే లక్ష్మీదేవినే ఆ ఇంట్లోకి తీసుకువస్తున్నట్టు అవుతుందని అర్థం. ఆ ఇంటికి లక్ష్మీ కటాక్షం వస్తుందని నమ్మకం. ఇది మన హిందూ వివాహ ఆచారాల్లో చాలా విశిష్టత. ధన్యవాదములు. Thank you.